ఆయా దేవుని కాడికి పోయిన వచ్చిన వచ్చాక బాగా జ్వరం వచ్చి దగ్గు వస్తుంది.
ఆ! ఆ! హ్మ్.
దగ్గు వచ్చి ఒక్కడ ఉసుకు ఉసుకుని దగ్గుకుంటా మా అమ్మ ఇక చేత కావట్లేదు, పిల్లగాళ్ళు గట్ట దేవుని కాడికి పోయిరు, ఏమైనా గోడలు గట్ట అయితే ఏమోనని ఉట్టిగా అది వేసి బేడం పెట్టా.
హ్మ్.
మళ్ళా అది దా తలుపుకేసి బేడం పెట్టా.
హ్మ్.
పెట్టినాక అది ఏలుతోటి ఇట్టా అన్నది ఆట ఆ పాటకారు ఇట్లా అంటే ఆ ఏళ్ళు ఇట్టు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమంటారు ఎవరు?
ఇటు రాగానే కరెంటు పంపిండు.
హ్మ్. హ్మ్.
వామ్మో కరెంటు పోయిందా, ఎవరలా ఎవరలా అంటే ఏమన్నా ఇంట్లో కురికొచ్చింది.
హ్మ్.
ఇంట్లో కురికొచ్చి ఇగో ఇట్లా కూర్చున్నా ఇట్లా
సర్పంచ్ గారు.
హ్మ్.
కూర్చున్నా వామ్మో కరెంటు పడతారు ఎవరమ్మా నువ్వు ఎవరితో ఎవరితో అంటేనే ఉన్నా ఇట్ట గుప్తాను ఇట్ట అబ్బో ఇట్ట పడ్డ ఇట్ట పడిచాక ఇది పుట్టుకుని అనిపించింది.
వచ్చిందా?
ముక్కులు గుంచేసి ముక్కు ఆడ మనిషి మగ మనిషి అంటారు కానీ ఆడది నెట్టి ఉంది నాన్న.
ఆడ మనిషేనా? మగ మనిషా? ఆ!
అయ్యా అమ్మ స్థలం కొడుకు కొడుకు అమ్మ బాగా ముక్కులు కూడా మంతలేరా రాయుడు.
నమస్తే. ఇది ఎవరిది?
వస్తే కొట్టేది.
అయితే ఆడబడ్డది లైట్ వేసిన కాడ పడ్డది కారం,
ఏది ఫోనా? ఎవరు సతీషా?
పిన్ని పిన్ని ఇగో.
లైట్ వేసిన కాడ కారం పడ్డది.